సురధుడు సమాధీలను అనుగ్రహించిన జగన్మాత ప్రత్యక్షమై కోర్కె కోరుకోమన్న దేవితో రాజు, నా శత్రువుడు నశించేట్లు, నా రాజ్యం నాకు లభించేట్లు వరమీయి మాత అన్నాడు. దేవి, రాజా, నీవు నగరానికి వెళ్ళు. నీ శత్రువులు క్షీణబలుడై నీచే పరాజితులవుతారు. నీ మంత్రులు వచ్చి నీ పాదాల మీద పడతారు. ఓ మహాభాగా, సువిశాలమైన నీ రాజ్యాన్ని 10,000 ఏళ్లు పరిపాలించి తరువాత దేహం చాలించి సూర్యుని వల్ల సావర్ణమనువుగా పుడతావు అని చెప్పింది. తర్వాత వైశ్యుడు అంజలి ఘటించి, దేవి, నాకు ఇంటితో కానీ పుత్రులతో కానీ ధనంతో కానీ పని లేదు. తల్లి, సర్వము బంధకరం కాబట్టి నాకు బంధనాశనము మోక్షప్రదము అయిన జ్ఞానాన్ని ప్రసాదించు. ఆ మాటలు విని మహామాయ ఎదురుగా ఉన్న వైశ్యునితో, ఓ వైశ్యవరా, నీకు తప్పక జ్ఞానం కలుగుతుంది అని వారిద్దరికీ వరాలిచ్చి దేవి అంతర్ధానమైంది. శుభం భూయాత్.